మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. ధరణి దోపిడీ కోసమే అది నాటి పాలకులు అంటించిన వైరస్. ఆ దుస్థితిని భూభారతి చట్టంతో దూరం చేశాం. గత ప్రభుత్వంలో అక్రమాలు బయటకు రాకుండా ఉండేందుకే నాడు విఆర్ఓ వ్యవస్థను రద్దు చేశారు. ఇదైతే దేని గురించి అంటే సీఎం రేవంత్ రెడ్డి ఒక మీటింగ్లో అయితే చెప్తున్నారు ధరణి ఇంకా భూభారతి పోర్టల్ గురించి అయితే. ఆకాశం ఎత్తు విజయాలకు మార్గం విద్య. ఇదైతే నిన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అయితే కొందరి ప్రొఫెసర్స్కి అయితే గిఫ్ట్స్ లాగైతే ఇచ్చింది. భారత్ రష్యాలకు దూరమయ్యాం, అది చైనా చీకటి వలయంలో చిక్కుకున్నాయి. ఇది అయితే ట్రంప్ గారు అయితే అంటున్నారు. అంటే మన ఇండియా ఇంకా రష్యా అనేటిది అయితే చైనాలో చైనాతో అయితే చిక్కుకపోయిందని.
New Science Conclave to be held in November. U S has lost India, Russia to darkest China. Trump. M E A did not offer any official response to remarks made in reference to Modi's presence at S C O summit last week. This is about the S C O means Shanghai Cooperative Organization. In this meeting, in this meeting, what happened means totally the India and Russia and still other countries like China and still other countries have made told that mm, we must not be the friend of Donald Trump, means he was giving so much tariffs and now they are not joining the some countries, Albania, Albania. So Trump is saying that the U S has lost the India, Russia and going it is going to the darkest China. Hyderabad set to bid farewell to Ganesh amid tight security. This is about the today the last day of the Hyderabad Ganesh sixty-nine foot idol. Now it is doing Nimarjan at the Tank Bund in Hyderabad. So now they are telling that some tight Security must be near Ganesh.
పేద పిల్లల జీవితాలు మార్చేలా తెలంగాణ విద్యా విధానం. ఇదైతే తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు పేద పిల్లల్ని అయితే మార్చేలా అయితే ఇంకా స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ని అయితే పెడతామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగి పూచీకత్తు ఉందా? ప్రైవేటు కొలువుల్లో కోతలతో బ్యాంకుల అప్రమత్తం. వ్యక్తిగత వాహన రుణాల మంజూరులో జాగ్రత్తలు. ట్రంప్ విధానాలతో విద్యార్థులు అంతంత మాత్రమే. ఇదైతే దేని గురించి అంటే ఇది లోన్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు housing loan, bank bank loan, ఇంకా కార్ లోన్స్ గురించి అయితే, వెహికల్స్ గురించి.
Mega plan mapped out for last day of Ganesh idol immersion. Revanth takes part in puja at Khairatabad Bada Ganesh. This is about the now yesterday our C M Revanth Reddy have went near the Khairatabad Bada Ganesh, means sixty-nine foot Ganesh. Now it is seventy-one years festival. It is the Ganesh Chaturthi was the seventy-one years needed one, and he said that totally one lakh forty thousand Ganeshes are st- yesterday immerge, immersions have done yesterday in the Hyderabad. twenty lakes, seventy-two artificial ponds, three hundred ninety-three cranes readed as city set to bid goodbye to Bappa. Crowds line Karimnagar streets as myriad idols make their way to immersion points. This is about the our Union Minister Bandi Sanjay have kept a new Ganesh at his home.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. రాజకీయ అవినీతిపై రాజీ లేని పోరు కోసం. మన దేశంలో చాలామంది రాజకీయ నాయకులు జవాబుదారీతనానికి తిలోదకాలిస్తున్నారు. విచ్చలవిడిగా అక్ర అక్రమాలకు పాల్పడుతున్నారు. వారిలో కొందరు రాజ్యం రాజ్యం రాజ్యాంగబద్ధ పదవులను వెలగబెడుతూ అవినీతికి పాల్పడినట్టు అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఇంకొ ఇంకొందరు నేరారోపణలు నిరూపితమై జైలు శిక్ష అనుభవించారు. ఈ నేపథ్యంలో నేర రాజకీయాల ప్రక్షాళనకు కేంద్రం ప్రతిపాదించిన నూట ముప్పైవ రాజ్యాంగ సవరణపై విస్తృ విస్తృత చర్చ జరుగుతోంది. ఇదైతే దేని గురించి అంటే కరప్షన్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు చాలామంది స్టేట్స్లో అయితే ఇప్పుడు పొలిటీషియన్స్ అయితే క్రైమ్స్ ఇంకా వాళ్ళు ప్రజల నుంచి అయితే ప్రజలకి ఏం యాక్ట్ కలిగించడం లేదు, ఇంకా వాళ్ళ దగ్గర నుంచి అయితే ఎక్కువ ట్యాక్స్ వసూలు చేయడం, కరప్షన్ లాంటివి అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఇందులో అయితే చాలా ఇంకా కొందరు అయితే ఇంకా కొందరు పొలిటీషియన్స్ అయితే వాళ్ళు ఆల్రెడీ జైలుకి వెళ్ళి అయితే వచ్చారు బయటికి. ఇంకా వాళ్ళు ఇంకా కొందరు అయితే ఇంకా కరప్షన్ లాంటివి అయితే ఇంకా పెద్దగా అయితే చేస్తున్నారు. ఇంకా దొరికిపోతున్నా అయితే మళ్ళీ బయటికి అయితే వాళ్ళైతే వస్తున్నారు. ఇప్పుడు ఇలాగే జరిగితే అయితే ది మన దేశం డెవలప్మెంట్ అయితే మధ్యలోనైతే ఆగిపోతుంది. ఇంకా ఎకనామిక్ పరంగా చూసుకున్నా కూడా అయితే తగ్గిపోతుంది. ఇలా ఇలా చేస్తే కూడా అయితే పొలిటీషియన్స్ అయితే మళ్ళీ ఇంకోసారి అయితే కాకుండా అయితే ఇంకా ఇంకోసారి మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో కూడా అయితే వాళ్ళు అయితే ఓడిపోతారు. ఇలా కూడా అయితే అవుతుందని అయితే ఈ ఆర్టికల్ అయితే మెన్షన్ అయితే చేశారు. ఇంకా అయితే అవినీతికి పాల్పడుతున్నారు, కరప్షన్ లాంటివి ఇదే ఎక్కువ అయితే చేస్తున్నారు. చేయడం వల్ల అయితే పీపుల్స్ దగ్గర అయితే వాళ్ళ రూల్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలో కూడా అయితే వాళ్ళు అయితే అదైతే చే చేయలేకపోతారు. ఇంకా మన సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఏం చేస్తుందో దీని మీద అయితే చర్చ చేయడానికి అయితే ఆర్టికల్ వన్ థర్టీ రాజ్యాంగ సవరణపై అయితే చర్యలు అయితే జరుగుతున్నాయి. విదేశాల్లో మెలిమి విధానాలు అంటే ఇప్పుడు మన దగ్గర చూసుకుంటే అయితే ఎలక్షన్స్ వేరే కంట్రీస్లో కూడా అయితే ఇంకా ఎలక్షన్స్ అనేవి అయితే డిఫరెంట్గా అయితే ఉంటాయి.
C M B R S government portrayed revenue staff as corrupt to cover its misdeeds. This is told by our C M Revanth Reddy about the B R S party member. Leopard run over on National Highway forty-four, investigation underway. Committed to green transition, Uttam tells Danish ambassador. This is about the yesterday Denmark Ambassador have came to our Hyderabad and he have saw some new inventions made by us. R T I slip of custodial torture puts Kerala government in the dock. R T I means right to information.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, సేద్యానికి యువశక్తి కూడగట్టే నవయుక్తి. దేశ ఆర్థికానికి వెన్నుదన్నుగా నిలుస్తూ ఉపాధి కల్పన, ఆహార భద్రతలో ప్రధాన భూమిక పోషిస్తున్న సేద్య రంగం నేడు అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. వాతావరణ మార్పులకు తోడు వ్యవసాయం పెద్దగా లాభసాటి కాకపోవడం, కుటుంబాల విభజన వల్ల పొలాలు కుంచించుకు పోవడం వంటివి రైత రైతాంగాన్ని వేధిస్తున్నాయి. దాంతో గ్రామీణ యువతలో వ్యవసాయంపై ఆసక్తి సన్నగిల్లుతోంది. ఆధునిక సే సేద్య విధానాలపై వారికి శిక్షణ ఇవ్వడమే కాకుండా సాంకేతికతలను వినియోగించి వినియోగించి వ్యాపార అవకాశాలను అందిపుచ్చుకునేలా తో తోడ్పాటు అందించడం అత్యావశ్యకం. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే అగ్రికల్చర్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే మన ఇండియాలో అయితే ఈ అగ్రికల్చర్ సెక్టార్ అయితే చాలా డెవలప్డ్. ఇంకా మన ఇండియా నుంచి అయితే చాలా ఎక్స్పోర్ట్స్ అయితే జరుగుతాయి ఫుడ్ మెటీరియల్స్ గురించి అయితే. ఇంకా చాలా కంట్రీస్ అయితే ఇంపోర్ట్స్ అయితే చేసుకుంటాయి మన ఇండియా నుంచే. ఇప్పుడు ఈ అగ్రికల్చర్ సెక్టార్స్లో కూడా అయితే చేంజెస్ అనేవి చేంజెస్ అయితే జరుగుతున్నాయి. ఎట్లా అంటే ఇప్పుడు మెల్లమెల్లగా అయితే గ్రోత్ అనేది అయితే తగ్గిపోతుంది. అంటే ఇప్పుడు పంటలు పండకపోవడం, వీటికి సపరేట్ ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అందులోనే పార్ట్ అయితే డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వల్ల అయితే రైతులు అయితే ఏం చేస్తున్నారు, మధ్యలోనే అయితే అగ్రికల్చర్ అనేది అయితే ఆపేస్తున్నారు. ఇప్పుడు దీంతో అయితే వాతావరణ మార్పులు ఇంకా వెదర్ చేంజెస్లో అయితే ఈ రైనీ సీజన్లో అయితే వర్షాలు ప పడ పడకపోవడం వల్ల కూడా అయితే ఇది అయితే అగ్రికల్చర్లో కూడా అయితే ఒక ఎఫెక్ట్ లాగా అయితే ఇస్తుంది. ఇప్పుడు అందులోనైతే ఇది ఒక ఎఫెక్ట్ అనేది చెప్పుకోవచ్చు. ఇంకా ఫ్యామిలీ డిస్ట్రిబ్యూషన్లో కూడా అయితే ఈ ల్యాండ్ ప్రాబ్లమ్ ఇష్యూస్ కావడం వల్ల అయితే మధ్యలోనైతే ఆగిపోతుంది. ఇప్పుడు అలా కూడా అయితే అగ్రికల్చర్ అనేది అయితే ఎఫెక్ట్ అయితే పడుతుంది. ఇప్పుడు అలా కాకుండా అయితే కొత్తగా యువశక్తి అంటే ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళతో అయితే ఇంకా కొత్త అడ్వాన్స్డ్ మెటీరియల్స్ అయితే వస్తున్నాయి. వాటితో అయితే చేస్తే అయితే ఈజీగా అయితే అవుతుందనేది ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఆవిష్కరణలకు ఊతమిస్తే అంటే ఇప్పుడు ఈ ఆవిష్కరణలు ఇన్వెన్ ఇన్వెన్షన్లో అయితే ఇంకా చాలా డెవలప్మెంట్స్ చేస్తే అయితే ఈజీగా డెవలప్ అయ్యే అవకాశాలు కూడా అయితే ఉంటాయని అయితే ఇచ్చారు. ఇవైతే ఎడిటోరియల్ పేజ్లో వచ్చిన వార్తలు.
Now, editorial page. India's strategic autonomy in a multipolar world. This is about the multipolar world. This is about the multipolar world means the, the things happened before before as means like Nehru becoming the Prime Minister and Narendra Modi also becoming first Prime Minister. And this happens when uh, when before uh, us. So now they are telling that the, some India's strategy before the autonomy in a multipolar world, fixing problems, unlocking India's growth potential. This is about the G S T. Now ground zero page, unraveling at the same. This is about the some students are working at some working means
రహదారులు చిత్రం. ఇది అయితే ఇప్పుడు నేషనల్ హైవేస్ ఇంకా రోడ్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే మధ్యలో అయితే ఆగిపోయింది. ఇంకా కొన్ని ప్లేసెస్లో అయితే సగం వరకు అయితే ఆ రోడ్ని అయితే మొత్తం డిస్ట్రాయ్ లేకైతే చేసి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ లా చేద్దాం అనుకున్నా కూడా అయితే అవ్వడం లేదు. వడివడిగా యూరియా నాలుగు రోజుల్లోనే ముప్పై తొమ్మిది వేల నూట ఎనభై ఒక టన్నుల సరఫరా. ఇదైతే తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే అంటున్నారు.
North Northern states get reprieve from rain by grapple with aftermath of floods. This Babudi in the northern states, totally the floods was came. The I M D was giving some red alert for some sta- for some states like Uttarakhand, Jammu Kashmir, Uttar Pradesh, West West Rajasthan, East Rajasthan, and Punjab, Haryana. Will ensure G S T benefit reaches consumers, government. This told by government.
ఇప్పుడు వస్తున్న పేజ్ దుఃఖాన్ని దారి మళ్లించి. ఇదైతే వాణి గారు అయితే ఇప్పుడు మొత్తం వరల్డ్ ట్రావెల్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఇతర పేజ్ బ్రిటన్ గడ్డపై రాజకీయ ఉదయం. ఇదైతే ఉదయ్ ఆర్ఐటి గారి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈయనైతే ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్కి అయితే వెళ్ళి అయితే అక్కడ ఇప్పుడు పొలిటీషియన్స్ దాంట్లో అయితే ఎంటర్ అయితే అయ్యారు, గెలిచారు కూడా.
Role of teachers in a student's life is paramount. President, this will be our President Draupadi Murmu yesterday. India planned to strengthen nuclear deterrence, drone warfare capabilities. Now business page, not easy to switch to domestic from global, says exporters. This is by the exporters about some not easy goods. Citro- Citroen India introduced Basalt X starting seven point nine five lakh. This is about the car. G S T rate reject to reduce cost of construction by three point five to four point five.
ఇప్పుడు బిజినెస్ పేజ్ బరువు తగ్గించే మందుల ధర తగ్గిద్దాం, ప్రస్తుతం ఖర్చు నెలకు పద్నాలుగు వేల నుంచి ఇరవై ఆరు వేలు. ఇదైతే ఇప్పుడు ఫ్యాట్ తగ్గించే కొన్ని మెడిసిన్స్ అయితే ఉంటాయి కదా, వాటి ధర కూడా అయితే ఇప్పుడు తగ్గించవచ్చు అనేది ఇచ్చారు. Sensex minus seven, Nifty plus seven. ఇదైతే సెన్సెక్స్ అయితే సెన్సెక్స్కి అయితే నష్టాలు వచ్చాయి, నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే సెవెన్ పాయింట్స్ అయితే తగ్గి eighty thousand seven hundred and eleven points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే సెవెన్ పాయింట్స్ అయితే పెరిగి twenty four thousand seven hundred and forty one points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. ఈరోజు ఇంకా రేపైతే స్టాక్ మార్కెట్కి అయితే holiday.
Now world news page, Nobel Laureate Laureate feels Majalists call for an end to hostilities in Gaza Strip. This is about the now total, so many members was died in the Gaza and in the Israel also totally four thousand four hundred members have died. Israel's Gaza City takeover bid begins with strike on high rise. Now sports page, Jagadishan missed double ton. South amasses five hundred thirty-six. This is about the J- In the ground one totally Jagadishan have made one hundred ninety-seven, but at last he was out by the one hundred ninety-seven and he missed his double century.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ భారత్ మ్యాచ్లన్నీ గెలవకపోతే ఆశ్చర్యమే ఈనాడుతో సునీల్ గవాస్కర్. ఇదైతే ఒక మీటింగ్లో అయితే సునీల్ గవాస్కర్ ఏమన్నారంటే, ఇప్పుడు మన ఇండియా అయితే ఇప్పుడు జరగబోయే ఏషియన్ కప్లో అయితే ఒక మ్యాచ్ కూడా అయితే గెలవకపోవడం గెలవకపోతే అయితే అది చాలా ఆశ్చర్యం కలుగుతుందని అయితే చెప్తున్నారు. ఆసియా పండుగ పండుగకు సిద్ధమా? ఇదైతే ఆసియా టోర్నమెంట్స్ అయితే ఇప్పుడైతే స్టార్ట్ కాబోతున్నాయి.
Now again sports page, Messi puts on a show in final home qualifier. This is about the, the Messi have scored a brutal eight thousand members crowd and he have done the so many big goals. If you pick Samson in the team, you can't leave him out of the nine. Gavaskar. This is about the this will be Sunil Gavaskar was saying that if if you pick the Samson in your in the team, on a time he can't leave him out of the nine. Hamilton tops Monza practice in Ferrari one two. So,
ముత్యాల ముగ్గుకు ఇరవై ఐదు లక్షలు.
mummy,
ఇదైతే ఒక ఒక ఆర్టులో అయితే ఏం జరిగింది, మొత్తం ముత్యాలతో అయితే చేశారు. ఇందులో అయితే అన్ని రిలీజియన్స్ అయితే కలిపి అయితే చేశారు ఈ ఆర్ట్ని అయితే. ఈ యాప్లు గురువులు ఇదైతే కొన్ని యాప్స్ గురించి అయితే ఇచ్చారు. ఇవి స్టూడెంట్స్కి అయితే ఉపయోగపడేవి. వ్యర్థం ఇరవై నా ఇరవై ఇరవై నాలుగు గంటల్లో చ్యూ మంతర్. ఇదైతే ఇప్పుడు ఏమన్నా సాలిడ్ మెటీరియల్స్ అయితే ఫుడ్ మెటీరియల్ అయితే ఉంటుంది కదా, వాటిని కూడా అయితే పౌడర్లా అయితే చేయొచ్చు అని అయితే ఇచ్చారు. మెట్లెక్కుతుంది మంటలు ఆర్పుతోంది. ఇదైతే ఒక మిషన్ గురించి అయితే ఇచ్చారు. ఇదైతే సపరేట్గా అయితే ఫైర్ ఎక్స్టింగ్విషన్ వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు అయితే మంటలు వస్తే అయితే వాటిని ఆర్పుతుందంట. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు and also news paper.
And also Indian news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.